ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు వేగంగా మారుతున్నాయి. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కులగణన సర్వే కాకరేపుతోంది. సర్వే అంతా తప్పుల తడకేనంటూ విపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తుంటే అటు కులగణనలో తమ సంఖ్యను తగ్గించారంటూ బీసీలు కన్నెర్ర చేస్తున్నారు. ఈ క్రమంలోనే రేవంత్ సర్కార్ టార్గెట్ గా బీఆర్ఎస్ మరో కొత్త ప్లాన్ రెడీ చేస్తోంది. మరింత దూకుడుగా వెళ్లేందుకు గులాబీ నేతలు రెడీ అయ్యారు. బీసీలను ఒకే తాటిపైకి తేవాలని గులాబీ దళపతి యోచించారు. అనుకున్నదే తడవుగా ఎంపీ వద్దిరాజు రవిచంద్రకు బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా హైదరాబాద్ వేదికగా భారీ బహిరంగ సభ నిర్వహించాలని బీఆర్ఎస్ సిద్ధమైంది. అయితే కేసీఆర్ స్కెచ్ వెనుక భారీ వ్యూహమే ఉందంటున్నారు విశ్లేషకులు. అదే రైట్, అనుకున్నదే తడవుగా ఎంపీ వద్దిరాజు రవిచంద్రకు బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగానే హైదరాబాద్ వేదికగా భారీ బహిరంగ సభ నిర్వహించాలని బీఆర్ఎస్ సిద్ధమైంది. అయితే కేసీఆర్ స్కెచ్ వెనుక భారీ వ్యూహమే ఉందంటున్నారు విశ్లేషకులు. ఫిబ్రవరిలోనే సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందని, ఇందులో భాగంగానే సభ తలపెట్టారని చెప్తున్నారు. మరోవైపు తాను దిగితే తట్టుకోలేరని ఇప్పటికీ కేసీఆర్ మాస్ వార్నింగ్ ఇచ్చారు. మరి మొత్తానికి కేసీఆర్ అనుకున్నట్టు సభ సక్సెస్ అవుతుందా? బీసీలు బీఆర్ఎస్ ను నమ్ముతారా, లేక సభ వరకే పట్టించుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్లిపోతారా? అయితే కేసీఆర్ తీసుకున్న ఏ నిర్ణయమైనా 100కు 100% సక్సెస్ అవుతాయంటుంది బీఆర్ఎస్ శ్రేణులు. దీనికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి సైదులు live లో అందిస్తారు. సైదులు, బీసీలకు దగ్గర అవ్వాలని, బీసీలకి తాము అండగా ఉన్నామని చెప్పుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా బీఆర్ఎస్ ఇప్పుడు సరికొత్త ప్లాన్తో ముందుకొస్తున్నట్టుగా తెలుస్తోంది. దానిలో భాగంగానే ఎంపీ వద్దిరాజు రవిచంద్ర నేతృత్వంలో, ఆయన నాయకత్వంలో హైదరాబాద్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలి. అలాగే కులగణన మొత్తం తప్పుల తడగ్గా ఉన్నటువంటి నేపథ్యంలో దాని గురించి కూడా బీసీలందరికీ ఒక అవేర్నెస్ తీసుకురావాలి. బీసీలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలోనే ఈ భారీ బహిరంగ సభకు బీఆర్ఎస్ ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా? మా బీసీలందరూ కూడా బీఆర్ఎస్ ను నమ్ముతారా? ఇది ఏ రకమైనటువంటి ప్రణాళికను బీఆర్ఎస్ అంటే ఏం బేస్ చేసుకుని బీసీలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి దీనిలో సక్సెస్ అవ్వాలనేటువంటి ప్లాన్లో ఉంది?
ఎస్ రోజా, చూడాలి మరి, ఎందుకంటే బీఆర్ఎస్ ప్లాన్ సక్సెస్ అవుతుందా లేదా అనేది కూడా మనకి తెలియాల్సి ఉంది. ఏదేమైనా సరే రాష్ట్రంలో నిర్వహించినటువంటి కులగణన సర్వే మాత్రం మొత్తం తప్పులు తడుకుగా ఉన్నదని చెప్పేసి కూడా బీసీ సంఘాలు, బీసీ నాయకులందరూ కూడా ఒక్కసారిగా బగ్గుమంటున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. అదే బీఆర్ఎస్ మాత్రం ఖచ్చితంగా బీసీల కండగా ఉంటుందని చెప్పేసి దానిలో భాగంగా ఖచ్చితంగా రానున్న రోజులలో ఒక భారీ బహిరంగ సభకు ప్లాన్ చేస్తుంది. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మున్నూరు కాపుల్ని చాలా తగ్గించి చూపించారనేది కూడా ప్రధాన ఆరోపణ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మున్నూరు కాపులు చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. దానిలో భాగంగా ఇప్పటికే రాజ్యసభ ఎంపీగా ఉన్నటువంటి వద్దిరాజు రవిచంద్ర దానికి నాయకత్వం వహించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్నూరు కాపులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి హైదరాబాద్లోనే ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ సభలో ఖచ్చితంగా బీసీలకు జరిగినటువంటి అన్యాయం పైన రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు సిద్ధమవుతుంది. ఇక ఈ సభకు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని ఆహ్వానించాలని చెప్పేసి ఇప్పటికే మున్నూరు కాపు సంఘానికి చెందినటువంటి నేతలందరూ కూడా భావిస్తున్నారు. దాంట్లో భాగంగా ఢిల్లీలో ఉన్నారు కాబట్టి ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చిన తర్వాత నేరుగా రేపు కానీ ఎల్లుండి కానీ రేపు కేసీఆర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మున్నూరు కాపు సంబంధించినటువంటి నాయకత్వం అందరూ కూడా కేసీఆర్ తోటి ఎర్రవల్లి ఫామ్ హౌస్లో భేటీ అవుతారు. భేటీలో భాగంగా జరిగినటువంటి అన్యాయం ముఖ్యంగా అంటే మున్నూరు కాపులు దాదాపుగా ఎక్కువ పర్సెంట్ ఉన్నారు, కానీ తగ్గించే ప్రయత్నం చేశారు. సో ఇప్పటికే చాలా వరకు నష్టం జరుగుతుంది. ఇటు ముఖ్యంగా మున్నూరు కాపులకు సంబంధించి ఎక్కడ కూడా జనరల్ స్థానాల్లో వాళ్ళకి సీట్లు ఇవ్వడం లేదు, ఏదో మొక్కుబడిగా అక్కడక్కడ మాత్రమే సీట్లు ఇస్తున్నారు. సో అందుకు ఖచ్చితంగా రానున్న రోజులలో అందరూ ఒక తాటిపైకి వచ్చిన తర్వాత వారికి అండగా బీఆర్ఎస్ పార్టీ ఉండబోతుంది అనేది ఒక నిర్దేశం, అంటే ఒక సంకేతం ఇచ్చేందుకు మాత్రమే ఈ సభ ఉండబోతుంది అన్నట్టుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా ఇక వద్దిరాజు రవిచంద్ర ప్రస్తుతం అయితే ఢిల్లీలో ఉన్నారు. ఆయన కేటీఆర్తో ఉంటున్నాడు, బిజీ బిజీగా ఢిల్లీలో గడుపుతున్నారు. అక్కడ ఎంపీలతోటి భేటీ అవుతున్నారు, కేంద్ర మంత్రులతో భేటీ అవుతున్నారు. కాబట్టి సో ఈ రోజు రాత్రి హైదరాబాద్ కానీ రేపు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి నేరుగా వెళ్ళిన తర్వాత కేసీఆర్తో ఒకసారి చర్చించిన తర్వాత హైదరాబాద్లోనే ఒక భారీ బహిరంగ సభకు ప్లాన్ చేస్తారని భావిస్తున్నారు. ఇప్పటికే ఇక మిగతా బీసీ నాయకులందరినీ కూడా ఒక తాటిపై తీసుకొచ్చేందుకు కూడా సిద్ధమవుతుంది. మొత్తానికి చూసుకుంటే మాత్రం కులగణన మాత్రం తప్పులు తడక ఖచ్చితంగా ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో 30% కూడా అసలు కులగణన పూర్తి కాలేదని చెప్పేసి కూడా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ చెప్తూ వస్తున్నారు. ఇప్పటికే దాన్ని ఖచ్చితంగా రీసర్వే చేయాలని కూడా ఆయన డిమాండ్ చేస్తూ వస్తున్నారు. ఖచ్చితంగా హైదరాబాద్లో రీసర్వే చేయాలి, చేస్తే ఖచ్చితంగా బీసీల సంఖ్య కూడా మరోసారి పెరుగుతుందని చెప్పేసి కూడా అంటున్నారు. గ్రామాల్లో కూడా చాలా వరకు బీసీలకు సంబంధించి ఇప్పటికే కొందరు రీసర్వే చేయలేదు, అంటే సర్వే చేయలేదు కాబట్టి సో ఇక ఎప్పటికైనా సరే ఎక్కడికైతే సర్వే పూర్తి కాలేదు అంటే 100కు 100% ఎక్కడ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో పూర్తి కాలేదు కాబట్టి ఇప్పుడు ఎక్కడైనా సరే కంప్లీట్గా రీసర్వే చేసి ఓవరాల్గా అసలు బీసీల సంఖ్య ఎంత ఉంది ఏంటి అనేది కూడా స్పష్టత ఇవ్వాలి. లేదంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు చేసిన కులగణన సర్వే మాత్రం పూర్తిగా తప్పుపడతామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా సరే కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఈ కులగణన ఏదైతే ఉందో అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఈ రెండు కూడా మెడకు చుట్టుకున్నట్టు కూడా మనం భావించవచ్చు. కానీ దీన్ని అదనంగా భావించి బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇదే అంశాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలని చెప్పేసి కూడా భావిస్తుంది. రానున్న రోజులలో బీసీలకు కూడా ఖచ్చితంగా అంటే కాంగ్రెస్ పార్టీ ఒకవైపు 42% రిజర్వేషన్ అంటే సీట్లకు సంబంధించి ఇస్తామంటున్నారు కాబట్టి అంతకంటే ఎక్కువగా కూడా బీఆర్ఎస్ పార్టీ రోజు ఈసారి ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికల్లో చట్టా చాటే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. రానున్న శాసనసభ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా బీసీలకి జనరల్ స్థానాల్లో సీట్లు కేటాయించాలి అని చెప్పేసి కూడా భావిస్తుంది. కాబట్టి సో ఏదేమైనా సరే తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో కులగణనలో భాగంగా బీసీలకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయాన్ని అస్త్రంగా మలుచుకొని ముందుకెళ్లాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. రోజా,
అయితే గతంలో బీఆర్ఎస్ హయాంలో బీసీలకు ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ నేపథ్యంలో ఇప్పుడు మరి బీఆర్ఎస్ను బీసీలు నమ్ముతారంటారా?
మరి ఎందుకంటే వాస్తవంగా గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ బీసీలని మోసం చేసింది అనేది ఒక ఆరోపణ, ప్రధాన ఆరోపణ ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే ఉద్యమ పార్టీగా పేరున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉంది, అంటే 9.5 ఏళ్ల పాటు అధికారంలో రాష్ట్రంలో ఉంది. ఆ సమయంలో దాదాపుగా బీసీలను పక్కా పెట్టారని చెప్పేసి ఒక ప్రధాన ఆరోపణ బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నది. మరి చూడాలి ఇక మరి బీసీలు బీఆర్ఎస్ పార్టీని నమ్ముతారా లేదా అనేది తెలియాలి. మరి సభలకే పరిమితం అవుతారా అనేది కూడా తెలియాలి. సభలు సమావేశాలకే పరిమితం అవుతారా? నిజంగా వాళ్ళకి ఒక అన్యాయం జరిగింది కాబట్టి బీసీల తరఫు అంటే బీఆర్ఎస్ తరఫున బీసీలకు న్యాయం చేసే విధంగా ఏ విధంగా ముందుకెళ్తుంది, దాని ప్రణాళిక ఏంటి అనే దానిపైన కూడా తెలియాల్సింది. సో దీనికి సంబంధించి మాత్రం ఒకసారి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తోటి భేటీ అయిన తర్వాత అసలు బీసీలకు చేయాల్సిన అంశం ఏంటి, బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళకి అండగా ఉంటుంది అంటున్నారు కాబట్టి సో ఏ విధంగా అండగా ఉండబోతుంది ఏంటి అనేది మేము ఓవరాల్గా చర్చించిన తర్వాతనే ముందుకెళ్ళాలి. స్థానిక సంస్థలు ఇదే అంశాన్ని అస్త్రంగా మలుచుకొని పోవాలి. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలు కానీ, అదేవిధంగా 6 గ్యారెంటీలు కానీ, బీసీలకు జరిగినటువంటి అన్యాయం కానీ, వీటన్నిటిపైన ఓవరాల్గా ఇదే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే మాత్రం ఖచ్చితంగా బీసీలు మాత్రం బీఆర్ఎస్ పార్టీకి ఈసారి అండగా ఉంటారని చెప్పేసి కూడా భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఎలా ముందుకెళ్తుంది ఏంటి అనే దానిపైన కూడా ఒక యువరచన కేసీఆర్ చేసే ఆలోచన కనిపిస్తుంది. Roja.
Right, thank you Saidulu.